హాయ్ అండి, ఈరోజు నైటీ కుట్టాను చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ టైం నైటీ ఎలా కుట్టాలనేది ట్రై చేశాను చూడండి. త్రీ మీటర్స్ అయితే తీసుకున్నాను చూడండి. చూడండి నైటీ ఇప్పుడు బయట కొన్నా కానీ readymade three hundred two fifty అలా ఉంది కదా. క్లాత్ వేరే ఉంటుంది, తొందరగా కూడా భంగం అయిపోతున్నాయి కదా. ఇప్పుడు నైటీ స్టిచ్చింగ్ చేసిన చూడు, మనం చేసుకుంటే డబుల్ కుట్టేసుకుంటాము, చాలా రోజులు యూజ్ అవుతుంది కదా. చూడండి, అంటే మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది. చూడండి, త్రీ మీటర్స్ అయితే క్లాత్ పట్టింది. పైపింగ్కి వచ్చేసి ఇలా బ్లాక్ కలర్ తీసుకున్నాను. ఈ రెండు కలర్స్లో లేకుండా బ్లూ కానీ గోల్డ్ కానీ చూడండి. ఇంతకు ఎలా ఉందో చూడండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. మనం ముందుకు వెళ్ళాలనుకుంటే ఎలాగైనా వెళ్ళొచ్చండి. ఎవరో వెనక్కి గుంజినంత మాత్రాన, ఏదో అన్నంత మాత్రాన మనమేమి అట్లే ఉండిపోము. చూడండి, మనం వెళ్ళాలి, చెయ్యాలి పని, మనకెందుకు కాదు అనుకుంటే అవుద్ది. అది మాత్రం నేను ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముతాను, దేవుని మీద భారం వేస్తాను. కాకపోతే అట్లా దేవుడే అని చెప్పేసి మన ప్రయత్నం అయితే చేయకుండా ఉండకూడదు. మనం చేతనైనంతవరకు ప్రయత్నం చేయాలి, ఆ తర్వాత దైవానికి వదిలేయాలి. చూడండి, చాలా సింపులే కట్ చేసుకోవడం, కుట్టడం కూడా. కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంతకు నా నైటీ స్టిచ్చింగ్ ఎలా ఉందో చెప్పండి. ఓకేనండి, చూడండి, ఇదైతే త్రీ మీటర్స్ క్లాత్. ఇదైతే పెద్ద పన్నా ఏం కాదు, చిన్న పన్నా కాబట్టి కొంచెం గేరా తగ్గింది, లెంత్ కూడా అక్కడికి వచ్చింది. చూడండి, ఇలా కుట్టాలన్న వాళ్ళకు చూడండి. ఓకే అండి, ఇంతకు మా నైట్ ఎలా ఉందో చూసి చెప్పండి, కామెంట్ చేయండి. Please like, share and subscribe.